నమస్తే అండి, అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. భగవంతుడు మనలో చెడుని తీసేసి మంచిని మాత్రమే ఉంచమని కోరుకుందామా మరి. అచ్చమని అభిరుచులకి స్వాగతం అండి. మళ్ళా మీకు మంచి రుచికరమైన వంట పాతకాలపు వంటతో ఎదరకు మీ ఎదరకొచ్చింది మేము. మరి ఈరోజు బంగాళదుంప మసాలా వేపుడు చేసుకుందామా? ఇదిగోండి, దానికి కావలసిన ఐటము కావాలి కదా. బంగాళదుంప చిప్స్గా బాగా ఇదిగో ఇలా కొంచెం అంత తాటా కాదు మందం కాదు, ఇలాగ కట్ చేసేసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర, అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పొడవుగా కట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దీనికి కావాల్సింది ఉప్పు, కారం, పసుపు, నూనె, గరం మసాలా, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు. మరి మసాలాతో పెట్టి చేసుకోవాలి కదా, అందుకను ఇప్పుడు కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దీనికి తగినంత ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో బంగాళదుంప చిప్స్ బాగా వేపుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఇది బాగా నూనె కాగిన తర్వాత ఇవి వేద్దాం. బాగా కాగిన తర్వాత వేస్తే అంటుకోవండి, బాగా వేగుతాయి. ఇవి కొంచెం ఎరుపు రంగులోకి వచ్చేలాగా వేపుకుందాం. ఇప్పుడు నూనె కాగుతుంది, ఇందులో బంగాళదుంప చిప్స్ వేసుకుందాం. ఇవి డ్రీపై సరిపోవాలి కదా మరి, అందుకు ఆయిల్ వేసాను. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ పడుతుంది అనుకోండి. మనకి ఏవి తీసి ఏపి తీసేసిన తర్వాత ఇందులో మళ్ళీ మనం ఉల్లిపాయ అది వేసుకుందాం. నూనె ఎక్కువైతే తీసేసుకుందాం, నూనె తక్కువైతే ఉంచేసుకుందాం. ఎందుకంటే నూనె కొంచెం ఎక్కువ వేసాను, ఈ గమ్మున ఎగిపోతాయి కదా అని కొంచెం కొంచెం ఎక్కువ వేసాను. ఇలాగ వేపి తీసుకున్న నూనె ఉంటే మనం కర్రీలో వాడుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ఇందులో ఇలాగే వేపింది కదా, బాగా డ్రీఫై అయిపోదు కదా. అందుకు ఇలా రెండు మాటల కింద వేపుకుందాం. ఇవి ఈ రెండు మాటల కింద ఇలాగా వేపుకుందాం. ఇది బాగా వేపుకుంటే ఇలాగా వేగుతూ ఉంటుంది. ఎందుకండి ఇలా వేగాలి. మసాలా వేపుడు కదా, ఇది వేగిపోయినాయి తీసేసుకుందాం, మళ్ళీ వేపుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి తీసేసుకున్నాం కదా, ఇవి ఈ పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ అనేది దీనికి ఎర్రగా బాగా రోస్ట్గా వేగాలండి. ఇది రోస్ట్గా వేసుకుందాం. ఇది ఇదిగో చూసారా, ఇలా ఇలా వేగిందనుకోండి మంచి రుచి వస్తుంది దీనికి. ఇది ఇలా వేగుతుంది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేసుకుందాం. వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇందులో గరం మసాలా ఒక స్పూన్ చిన్నది, పసుపు చిన్న స్పూను, కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, పోపులో ఎండుమిర్చి ఉంటుంది, అంటే కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. ఒక్క అర చెంచా అనుకోండి. అది కళ్ళుప్పే మెత్తగా ఆడింది వేస్తాను, మరి కళ్ళు కరగదు కదా, ఇందులో వాటర్ కూడా ఉండదు కదా, మరి సరిపోతుంది. ఇది ఇది ఇలాగా వేసుకుంటూ ఇప్పుడు మనం వేపి పెట్టుకున్నాం కదా బంగాళాదుంప, ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టు ఇలాగా కలిసేటట్టు వేసుకుందాం. ఇది కూడా నేనే తీస్తున్నానండి వీడియో. ఇది ఇలాగా బాగా కలిసేటట్టు వేపుకుందాం. ఇదిగోండి బంగాళాదుంప మసాలా వేపుడు రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసాను కదా, ఇప్పుడు అలాగే పోపు కూడా వేసుకుందాం. ఇది ముప్పై సంవత్సరాల కిందట వంటలేండి, ఇది ఎప్పుడు వంట కాదు ఇది. ఇది మా వారికి చాలా ఇష్టం. మా ఇంటి దగ్గర డెలివరీకి ఉన్నప్పుడు క్యారేజీ పెట్టి ఇవి ఎప్పుడు చేసి ఇచ్చి రెండు పూటలకి బాగుంటుంది, పాడవదు, మంచి కూరని చేసి ఇచ్చేవారు. క్యారేజీ తీసుకెళ్ళేవారు ఆయన. ఇందులో ఆయిల్ వేసాను కదా మీకు వేపేటప్పుడు, చిప్స్ వేపేటప్పుడు ఆయిల్ సగం ఆయిల్ తీసేసాను. వేగిన తర్వాత సగం ఆయిల్ తీసేసి కనవ ఆయిల్లోనే మన కనవ ప్రాసెస్ అంతా చేసుకున్నాం. ఇప్పుడు ఆ లెక్కలో చూసుకుంటే ఆయిల్ తక్కువ అండి, కానీ ఆయిల్ అసలు తినలేని వాళ్ళకి మాత్రం ఆయిల్ ఎక్కువ. ఆయిల్ మామూలుగా తినే వాళ్ళకైతే సమానంగానే ఉన్నట్టు ఇది.
అంతేనండి, ఇప్పుడు అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేసి ఇదిగోనండి బంగాళదుంపలు మసాలా వేపుడు రెడీ అయింది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇదిగో కలర్ఫుల్గా ఉందా, కానీ చాలా రుచిగా ఉంటుందండి. పొద్దున్న సాయంత్రం కూడా వేసుకోవచ్చు. క్యారేజీ భోజనంకి చాలా నీట్గా ఉంటుంది. చికెన్ వేపుడులాగే ఉంటుంది. మీకు నేను ఇంతగా చెప్పక్కర్లేదు, ఒకసారి చేసుకుని చూసుకున్నారనుకోండి దీని ఒక రుచి తెలుస్తుంది. ఇది ముప్పై సంవత్సరాలు అని చెప్పాను కదా, మా వారికి మాత్రం చాలా చాలా ఇష్టం, పిల్లలకు కూడా చాలా ఇష్టం, చుట్టాలకి అతిథులకి గొప్ప కర్రీ అండి ఇది. కాకపోతే కొంచెం నూనెలో తేవాలి బంగాళదుంప వేపటం. అవి మనం ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు కొంచెం తగ్గించుకుంటే సరిపోద్ది. పోపు దినుసులు రెడీగా ఉంటాయి కదా, మీకు పది నిమిషాల్లో అయిపోద్ది. బంగాళదుంప పక్కన పెట్టుకుంటే ఒకే పది నిమిషాల్లో అయిపోతుంది. సరేనా? ఈరోజు ఇదేనండి. మరి నాకు సపోర్ట్ చేస్తారు కదా, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరి మా తాతగారు రెండు ఎడ్లను కొనుక్కొచ్చారు. ఒక ఎద్దు తిరుగుతుంది, ఒక ఎద్దు తిరగటం లేదు. అదేంటో మీకు ఆన్సర్ తెలిస్తే నాకు ఆన్సర్ పెట్టండి. మరి నాకు కామెంట్ పెడతారు కదా. సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్.